ప్రస్తుతం భారతదేశం న్యాయ వ్యవస్థ వీరాభిమానులాగా ఫైట్ చేస్తా ఉంది. అంతిమంగా ఈ జ్యుడిషియరీని భారతదేశ ప్రజాస్వామ్యం కాపాడుతుందని చెప్పేసి గట్టి విశ్వాసం నాకు కూడా ఉంది. ఎందుకంటే ఒకవైపు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని గ్రిప్లో పెట్టుకున్నారు, ఈసీని గ్రిప్లో పెట్టుకున్నారు, నీతి ఆయోగ్ ఇండియా పెట్టుకున్నారు, సిబిఐని గ్రిప్లో పెట్టుకున్నారు. జ్యుడిషియరీ ఒకటే న్యాయ వ్యవస్థ కోసం ఫైట్ చేస్తూ ఉంది. ఇది ఒకవైపున నామినేట్ చేయబడిన గవర్నర్స్ ఎలక్టెడ్ గవర్నమెంట్ని శాసిస్తూ ఉన్నారు. మొన్న తమిళనాడు గవర్నరు ఓపెన్ గానే అపోజిషన్ లీడర్లాగా మాట్లాడుతున్నాడు. మరోవైపు అన్ని గవర్నర్స్ కూడా డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ ఉన్న స్టేట్స్ తప్ప మిగతా అన్ని రాష్ట్రాలు దాడి చేస్తున్నారు. ఇవన్నిటి మీద జ్యుడిషియరీ కూడా ఫైట్ చేస్తూ ఉంది. ఎలక్టెడ్ గవర్నమెంట్ని రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉందనిపిస్తుంది వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది అవసరం లేదనిపిస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ చెప్తా ఉంది. తర్వాత President of India కూడా ఈరోజు అదే స్టేట్మెంట్ ఇస్తా ఉంది. ఇప్పుడు ఎక్కడ పోతా ఉంది? ఇప్పుడు మనకున్నటువంటి బాడీస్లో President of India, Election Commission of India, judiciary, NITI Aayog, CPI, వీళ్ళు నాలుగు ఒకటి మింగేశారు. ఇంకా ఐదు మాత్రం మిగిలింది. అయితే ఒకటి, భారతదేశంలో ప్రజాస్వామ్యం కూడా డౌన్ స్టేజ్లో చాలా బలంగా ఉంది. అంత ఈజీ కాదు. బ్రిటిష్ వాళ్ళ వ్యతిరేక ఫైట్ చేసేటువంటి సెంటిమెంట్స్ ఇంకా ఉన్నాయి. తప్పనిసరిగా ఫైట్ చేస్తాం. ఈ విషయంలో ఒక క్రైసిస్, సెంట్రల్ క్రైసిస్ వచ్చే ప్రమాదం ఉంది. దీన్ని అధిగమించాలంటే భారతదేశంలో ఉన్నటువంటి BJP వ్యతిరేక శక్తులు మొత్తం కూడా ఒక తాటిపై రావాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా మేము చర్చిస్తున్నాం. రేపు సెప్టెంబర్ 22 జరిగేటువంటి జాతీయ మహాసభ చండీగఢ్లో దీన్ని కూడా చర్చించి బ్రాడ్ బేస్డ్గా యాంటీ BJP ఫ్రంట్ బలోపేతానికి ఉపయోగపడే పని చేస్తాం.